ఓం సాయిరామ్. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. మన సాయి కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? మీరందరూ కూడా సంతోషంగా, క్షేమంగా, ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈరోజు వీడియోను మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారి సందేశం ఏమిటి అంటే, బిడ్డ, నిన్ను ఎవరైతే చీకొట్టారో వారిని నీ కాళ్ళ దగ్గరకు రప్పించబోతున్నాను. అలాగే నిన్ను ఎవరైతే బాధ పెట్టారో వారిలో ఒక గొప్ప మార్పును తీసుకురాబోతున్నాను. ఇక ఆలస్యం చేయకుండా వారెవరో తప్పకుండా తెలుసుకొని ఇప్పటికైనా కానీ జాగ్రత్త పడు అంటున్నారు. మరి ఈ సందేశంలో ఉన్నటువంటి పరమార్థం ఏమిటో, బాబాగారు మనకు దేనిని ఉద్దేశించి ఈ సందేశాన్ని తెలియజేయబోతున్నారో తప్పకుండా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇక ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏమిటో తెలుసుకుందాం. అంతకన్నా ముందండి, చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి కదా. మరి అలాంటప్పుడు మీరు ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని ఒకవేళ నిరాశ చెంది ఉంటే ఈ గురువు గారిని సంప్రదించండి. ఎందుకంటే మీకు ఏ సమస్య ఉన్నా కానీ, అంటే ప్రేమ, పెళ్ళి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలా ఏ సమస్యకైనా కానీ 100% ఈ గురువుగారి దగ్గర చక్కని పరిష్కార మార్గాన్ని మీరు పొందవచ్చు. 9043637512 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక ఇప్పుడు ఈ యొక్క బాబాగారి సందేశానికి ఉన్నటువంటి పరమార్థం ఏమిటో తప్పకుండా తెలుసుకుందాం. బిడ్డ, నువ్వు చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటావు. బంధాలకు, అనుబంధాలకు చాలా ఎక్కువగా ప్రాధాన్యతను ఇస్తావు. మేలు చేసినటువంటి వ్యక్తులను ఎప్పటికీ కూడా మర్చిపోకుండా గుర్తుకు చేసుకుంటూ ఉంటావు. అలాగే కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు విడిచిపెట్టుకోవు. చాలా చక్కగా క్రమశిక్షణతో మంచి విజయాల కోసం నిరంతరం కూడా నీ వంతు నువ్వుగా కృషి చేస్తూ ఉంటున్నావు. కానీ కొన్ని సందర్భాలలో నీ క్రమశిక్షణ నిలవనటువంటి పరిస్థితులు నీకు ఎదురవుతూ ఉన్నాయి. అలాగే ఎంతోమంది నిన్ను పరీక్ష పెడుతూ ఉన్నారు. కాలం కావచ్చు, భగవంతుడు కావచ్చు, లేదంటే ఇతరత్ర కొంతమంది వ్యక్తులు కావచ్చు, నిన్ను ఎన్నో రకాలుగా ఇబ్బందులకు గురి చేస్తూ నీవసలు ఏ విధంగా విజయాన్ని సాధిస్తావా అనే దిశగా నిన్ను ప్రతి ఒక్క విషయంలోనూ ఏదో ఒక విధంగా నిన్ను, అంటే సమస్య తర్వాత సమస్య తెచ్చిపెట్టే విధంగా ప్రతి ఒక్క ప్రయత్నాలను చేస్తూ ఉన్నారు. కానీ ఏ ప్రయత్నం కూడా సఫలం కాకుండా అన్నీ విఫలమవుతూ ఉన్నాయి. వారు అనుకున్న విధంగా నువ్వు అసలు వారికి లొంగకపోవడం వలన వారికి నువ్వంటే ఏమిటనేది ఇంకా అర్థం కావటం లేదు. బాబా, దేని గురించి బాబా నువ్వు మాట్లాడుతున్నావని చాలా ఎక్కువగా ఆలోచిస్తూ ఉన్నావు కదూ. అయితే చెప్తాను విను. నిన్ను ఎవరైతే గత కొంతకాలంగా బాధ పెడుతూ ఉన్నారో, ఎవరైతే నిన్ను అలాగే నువ్వు ఇప్పుడు దక్కించుకోబోతున్నటువంటి విజయాన్ని చూసి ఈర్ష్యా ద్వేషాలతో రగిలిపోతూ ఉన్నారో, అటువంటి వారు చాలా రోజులుగా ఏదో ఒక విధంగా నీకు మరలా తిరిగి దగ్గర కావాలని చెప్పి ప్రయత్నాలు మొదలుపెట్టారు. నీ విజయం చూసి వారిలో ఉన్నటువంటి ఈర్ష్యా ద్వేషాలు ఇంకా ఎక్కువగా అంటే వారిలో ఈ ఈర్ష్యా ద్వేషాలు మరింత రేకెత్తించే విధంగా ప్రయాణమయ్యాయి. కాబట్టి వాటి ద్వారా వారు మరలా నీకు దగ్గర కాబోతున్నారు. ఆ చీకొట్టినటువంటి వ్యక్తులే మరలా నీ దగ్గరకు వచ్చి తప్పును మన్నించమంటూ కొన్ని నాటకాలు వేయబోతున్నారు. అలాంటి వ్యక్తులను నువ్వు తప్పకుండా గమనించు. ఎందుకంటే వారి ప్రవర్తన ఏంటనేది నీవు ఇదివరకే తప్పకుండా వారి గురించి తెలుసుకున్నావు. అలాగే వారంటే ఏంటనేది, వారి ప్రవర్తన ఏంటనేది నీకు పూర్తిగా అర్థమైంది. కాబట్టి వారు మరలా నీ దగ్గరకు వస్తే తగినటువంటి జాగ్రత్తలు నువ్వు ఖచ్చితంగా తీసుకోవాలి. అలాగే కొంతమంది అంటే ఒకరి కారణంగా కొంతమంది సమస్యలో చిక్కుకుంటూ ఉంటారని చెప్పి విన్నావు కదా. కానీ నువ్వు కొంతమంది ద్వారా సమస్యలో చిక్కుకొని ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నావో ఇప్పటికే తెలుసుకున్నావు కదా. కాబట్టి అటువంటి వ్యక్తులు మరలా నీ దగ్గరకు వస్తే నువ్వు అసలు వారికి ఏ విధంగా సమాధానాన్ని చెప్పాలో చెప్పు. కాబట్టి నువ్వెప్పుడూ కూడా వారికి లొంగవద్దు. అలాగే నిన్ను కావాలని చెప్పి ఏదో ఒక విధంగా ఏదో ఒక సందర్భంలో మభ్యపెట్టాలని చెప్పి చూసినా కూడా వారి మాటలను కానీ వారిని కానీ ఎట్టి పరిస్థితిలో కూడా నువ్వు నమ్మవద్దు. అలా నమ్మితే నీకు లేనిపోని తలనొప్పులు నువ్వు నీకే తెచ్చుకున్న వాడివవుతావు. కాబట్టి నీకున్నటువంటి మంచి మనసుతో నలుగురును దగ్గరకు తీసే విధంగా అందరికీ కూడా మంచి మాటలు చెప్పి మంచిగా అందరి పట్ల కూడా ప్రవర్తిస్తూ ఉండడం నీ తప్పు కాదు. కానీ అతి మంచితనం ఉంటుంది చూడు, ఆ అతి మంచితనం వలన నువ్వు ఇప్పటికే చాలా మంది పట్ల నువ్వు కొన్ని విధాలుగా కొన్ని నష్టాలు అనేవి చూస్తావు. ఇకనైనా జాగ్రత్త పడు. నీకు సంబంధించినటువంటి విషయాలు కానీ నీ కుటుంబానికి సంబంధించినటువంటి విషయాలను కానీ ఎవరితో కూడా పంచుకోకుండా ఉండడం చాలా మంచిది. కాబట్టి ఎవరైతే మోసం చేశారో గతంలో నిన్ను, వారే మరలా పని కట్టుకుని మరీ నీ దగ్గరకు రాబోతున్నారు. అటువంటి వారిని జాగ్రత్తగా గుర్తించి వారిని దూరం పెట్టడం నీకు అన్ని విధాలుగా మంచిది. అతిగా స్నేహం చేసి అతిగా మాట్లాడటం అనేది కూడా నీకు అస్సలు మంచిది కాదు. అంటే వారు మారిపోయారని నీతో చెప్పినప్పటికీ కూడా ఇంకా ఎక్కడో ఏదో ఒక మూల మోసం చేయాలనేటటువంటి ఫీలింగ్తో వారు ఎదురు చూస్తున్నారు. కాబట్టి అటువంటి వారిని నీకు అసలు అవసరం లేదు అని చెప్పి భావించు. అలాగే వారితో ఏదైనా మాట్లాడాల్సి వస్తే స్నేహం మాత్రమే చేయి, కానీ నీకు సంబంధించినటువంటి సీక్రెట్స్ ఏవి కూడా వారితో షేర్ చేసుకోకుండా ఉండడం చాలా మంచిదని తెలుసుకో. అంటే నీ పర్సనల్స్ కానీ, ఫ్యామిలీకి సంబంధించినవి కానీ, బిజినెస్కి సంబంధించినవి కానీ ఇలాంటివి ఏవి కూడా వారికి అస్సలు షేర్ చేసుకోకుండా జాగ్రత్త వహించు. ఈ ఒక్క విషయంలో నువ్వు జాగ్రత్తగా ఉంటే మిగతాదంతా కూడా ఈ బాబా ముందుండి నడిపిస్తాడు. ఇక ఆర్థిక స్థితి పరంగా కూడా నీవు మంచి లాభాలను గడించబోతున్నావు. అతి త్వరలోనే డబ్బుకు సంబంధించినటువంటి, అంటే డబ్బుకు ఏదైతే లోటు అయితే నీకు ఇన్ని రోజుల నుంచి కనిపించిందో ఆ డబ్బుకు లోటు లేకుండా ఆకస్మికమైనటువంటి ధనలాభం అనేది ఒక్కసారిగా నిన్ను అదృష్టంలాగా పట్టి పీడించేలాగా చేస్తున్నాను. అంటే ఊరికే కాదు, నువ్వు చేసినటువంటి శ్రమకు తగినటువంటి ప్రతిఫలాన్ని ఈ బాబా నీకు అందివ్వబోతున్నాడు అని తెలుసుకో. మరి ఈరోజు బాబాగారి సందేశాన్ని తెలుసుకున్నారు కదండి. తిరిగి మళ్ళా రేపటి వీడియోలో కలుసుకుందాం. అంతవరకు నమస్కారం. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.